హలో హాయ్ నువ్వా కదా అనుకుంటున్నాను ఏంటి సినిమాకి వచ్చావా సినిమా థియేటర్కి సినిమా కాకుండా షాపింగ్కి వస్తారా ఓ ఇరిటేషన్లో ఉన్నావు అనుకుంటా అయినా రాని వాళ్ళ కోసం వెయిట్ చేసే కన్నా వచ్చినంత ఎంజాయ్ చేయొచ్చు కదా అదే సినిమా అయినా నేను ఇప్పుడు పోలీసు కాదు ఆఫ్ డ్యూటీ ఫ్రెండ్ ఫ్రెండ్లో ఫీల్ అప్పు వస్తావు వెతుక్కుంటూ వస్తావు ఏంటి పోసేది మామిడి పొల రసం బూన్ ఈ వయసులో ఏ బ్లాక్ అండ్ వైట్ ఆడాలని బ్రెడ్స్ వస్తున్నావేంటి చూడండి రావు కొట్లేవుతా చూడు నువ్వు కొట్టగలవు చంపేస్తానన్నా అడేది ఆడేదో ఎంతనాడో నువ్వు జీవించు రెడ్ వేసి తగలాడు చూడు రెడ్ వైపే చూడు కురి పెట్టి చూడు పడిపోవడానికి రెడీగా ఉంది చూడు కొట్టు కొట్టుబడు చూసి తాత

ఇది గణిత శాస్త్రంలోనే ఒక అద్భుతమైన కర్తవరా అబ్బా వైద్య శాస్త్రం రా ఏ శాస్త్రం అయితే ఇది ఒక మెడికల్ హిస్టరీ మెరకల్ హిస్ట్ మెరకల్ ఈ రోగాన్ని చూసి డాక్టర్లు అందరు బెదిరిపోవడం తప్ప గేమ్ ఆడి నాలుగు ఆటలు గెలిపించిన మహానుభావుడు లేడరా నువ్వు మహా పాలిట శంకర్ దాదా శంకర్ దాదా హే శంకర్ వారం రోజులు నేను తిని తాగి ఈరోజు ఎలాగైనా చూసి తాగించాలనే సినిమాకి రాలేకపోయాను కనీసం నీకు ఫోన్ చేసి చెప్దాం అనుకున్నా కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం క్యారమ్స్ పైన పెట్టాను నన్ను క్షమించు అంత మాట నద్దు ఈరోజు మీరు వచ్చినా నేను ఇంత ఆనందపడేదాన్ని కాదు అమ్మాయిల కోసం అమ్మా నాన్నల దగ్గర అబద్ధాలు ఆడే వాళ్ళని చూసారు కానీ ఏ సంబంధం లేని వ్యక్తి ఆరోగ్యం కోసం తపన పడిపోయే మనిషితో ఉన్నానంటే నేను ఏ జన్మలో చేసుకున్నా ఇన్సిడెంట్ తో మీరు అక్కడ ఉన్నారు ఒక్కసారి మర్చిపోతే కింద చెప్పిన టైంకి రాలేదన్న కోపంతో ఫ్రెండ్షిప్ కట్ చేసుకుందామని వచ్చా కానీ లైఫ్ లాంగ్ మిమ్మల్ని వదులుకోకూడదు అన్న ఆనందంతో తిరిగి వెళ్తున్నా ఓకే మార్నింగ్ కలుద్దాయి చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి ఆటో ఎక్కువ ఏ ఇన్ఫర్మేషన్ ఏ నోర్ మూసుకొని ఆటో ఎక్కువ మాయా చట్నీ అమ్ములు ఇంకా ఇంటికి రాలేదా ఫోన్ చేస్తుంది నాకు హలో ఏమైందమ్మా హలో నన్నా ఏడవకు ఏమైందో నీకు చెప్పు నన్ను పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చారు పోలీస్ స్టేషన్ ఎందుకు పక్కన ఎవరున్నారు ఫోన్ ఇవ్వకసారి మా డాడీ మాట్లాడతారంట హలో ప్రాస్టిట్యూషన్ కేసమ్మా ప్రాస్టిట్యూషన్ కేసా ఏం మాట్లాడుతున్నారు మీరు వన్ అవర్ లోపు సిసిఎస్ కి వచ్చి స్టేషన్ బయలు తీసుకో లేకపోతే క్యాండిడేట్ ని కోర్టులో హ్యాండ్ చేస్తా అది కాదు హలో ఏమైందా ఏదో ఎంక్వైరీ అని స్టేషన్ తీసుకెళ్లారంట ఏమైందో నేను వెళ్ళి చూస్తాను కదమ్మా అసలే నెలలు నిండింది నన్ను నువ్వు కంగారు పడకు నేను వెళ్ళి తీసుకొస్తా చెప్పరా రే ఏదో కార్ బయటకెళ్ళింది మా మామనుకుంటా పన్నెండింటి దాకా వెయిట్ చేసి విషయ లేదంటే గాడ్ దుకేసి గిఫ్ట్ ఇచ్చేసి వచ్చినా నువ్వు ఎక్కువసేపు వెయిట్ చేస్తే ఎల్ని పని మర్చిపోతావు రావాలి నాతో సుల్లాపి ముందా అమ్మాయిని విష్ చేసి నీ లో లోమేటర్ సెట్ చేసుకుని రాకే మెయిన్ రోడ్డు వదిలేసి గల్లీలో పడ్డావుందనా ఏం లేదా లేదా వచ్చిందా వెనక్కి రైట్ తీసుకో మళ్ళీ లెఫ్ట్ తీసుకో మళ్ళీ రైట్ తీసుకో ముందు రైట్ తీసుకో రోడ్ మినిట్ రోడ్ కట్టింగ్ హలో ఆగు దాన్ని టచ్ చేయకూడదు మార్పులో పెట్టాం కదా బండి యాక్సిడెంట్ చేశాడు ఏసీపీ గారు వచ్చి ఎఫ్ఐఆర్ రాసే వరకు క్లియర్ చేయకూడదు ఎవరు ఎవరు యాక్సిడెంట్ చేసింది అదిగో ఆడే ఇంత ఇరుగు సందులో వచ్చి ఎలా గుర్తేవరా ఏ ఏరియా అనేది సార్ బేగం పెట్టు సార్ బేగం పెట్టుంటే మందే ఎక్కడ అదే సార్ ఆ రైల్వే స్టేషన్ పక్కన బ్రిడ్జి ఉంది సార్ ఆ బ్రిడ్జి ఆపోజిట్ అపార్ట్మెంట్ సార్ శాంతిబాగా అదే సార్ వారిని నాది శాంతిబాగ్ పక్కనే కదా సమయానికి దేవుడిలాగా వచ్చారు సార్ నా పక్కన సార్ నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది ఎందుకంటే ఏసీ పేరు వస్తున్నారంట నువ్వు మాత్రం ఏం చేస్తా సడన్ గా వర్షం పడితే అవును సార్ హైదరాబాద్ అది సార్ నాకు పంపించింది మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను సార్ ఎందుకంటే కింద పడిపోయింది సార్ హాస్పిటల్ లేట్ అయిపోయింది ఎవరు తను తీసుకొచ్చింది సార్ నేనే బ్రాతల కేసులో అరెస్ట్ చేసి తీసుకొచ్చిన ఎవరో తెలుసా పెళ్లి చేసుకోపోయి అమ్మాయి డ్యూటీలో ఉన్నప్పుడు కొంచెం స్ఫురలో ఉండి చేయండి ఏదో బై మిస్టేక్లా తీసుకొచ్చినా సార్ సారీ సార్ ముందు సారీ సారీ మేడం సార్ వైఫ్ అని తెలివాక సారీ పదండి అంకుల్ వెళదాం పదం వెళ్దాం మీరేం వరి అవ్వకండి నెక్స్ట్ ఏం జరగకుండా చూసుకుంటాను నందన నీ పర్మిషన్ లేకుండా నా వైఫ్ అని చెప్పాను నెక్స్ట్ టైం ఎక్కడ కనపడితే నేను ఇబ్బంది పెట్టకుండా ఉంటారని చెప్పక తప్పలేదు తప్పుగానికి ఓకే సార్ అలా అనుకుంటుంది బాబు ఏం పర్లేదులే నందన ఫేస్ చూస్తుంటే కోపం వచ్చినట్టుంది అంకుల్ అయినా ఇంట్లో పోలీసు ఉంటే ఉపయోగం ఉంటుంది కదా థింక్ ఇట్ వెళ్దామా ఉంటాం బాబు ఓకే అంకుల్ ఇంతకీ ఆ మీ ఇంటెన్షన్ అర్థమైందంటారా తి నోట్లో వేలేసుకునే వయసు కాదురా నోరు తెరిచి ఐ లవ్ యూ చెప్పే వయసు ఈ ఇన్సిడెంట్ తన బుర్రలో స్ట్రాంగ్ రిజిస్టర్ అయి ఉంటుంది ఈరోజు రోజు మీరు అందరు చాలా కష్టపడ్డారు ఈ డబ్బులు తీసుకుని ఎంజాయ్ చేయండి ఎలా థ్యాంక్స్